ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఒకటి నుండి మారబోతున్నటువంటి కొత్త రూల్స్ నాలుగు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. నెల ముగుస్తుందనగా కొత్త నెల వస్తుందనగానే ఏదైతే కొత్త రూల్స్ అయితే వస్తాయి, ఇందులో ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇక ఇతరత్ర ఇవన్నీ తప్పనిసరి అయితే అందరూ కూడా పాటించాల్సి అయితే ఉంటుందన్నమాట. కొత్త రూల్స్ అయితే వచ్చాయి, ఇవి అందరు తప్పనిసరి అయితే తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ప్రతి నెల కూడా కొన్ని నియమాలు మారుతుంటాయి, వాటిలో కొన్ని సాధారణ ప్రజలపైన గణనీయమైన ప్రభావం చూపుతాయి. ఇలాంటివి పరిస్థితుల్లో చాలా మందికి ఖర్చులు కూడా పెరగవచ్చు అన్నమాట, బడ్జెట్ పెరుగుతుంది. అందులో ప్రధానంగా గ్యాస్ సిలిండర్ ధర మార్పు, క్రెడిట్ కార్డు నిబంధనలు, విద్యుత్ చెల్లింపులు వంటి నిబంధనల మార్పులు అయితే ఉన్నాయి, న్యూ రూల్స్. ఇక రాబోయే ఆగస్టు అంటే నెల కొన్ని నియమాలు మారవచ్చు. ఆగస్టు ఒకటి నుంచి ఎలాంటి నిబంధనలు మారబోతున్నాయో వివరంగా అయితే తెలుసుకుందాం అనమాట. ముఖ్యంగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సంబంధించి ఆగస్టు ఒకటి నుంచి ఏదైతే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు అయితే మార్పులు అయితే ఉండవచ్చు అనమాట. వాస్తవానికి ప్రతి నెల ప్రారంభానికి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర అనేది చమురు కంపెనీలు అయితే నిర్ణయిస్తారు. ఆ తర్వాత కొత్త రేట్లు అందుబాటులోకి వస్తాయి. ఇక పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధర అనేది జూలైలో తగ్గించారు. ఈసారి కూడా తగ్గించడానికి అవకాశం అయితే ఉంది. ఇంట్లో వాడుకున్నటువంటి ఆ డొమెస్టిక్ సిలిండర్ ధరలు కావచ్చు, ఏదైతే మనం వాటిపైన ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. తెలంగాణలో మాత్రం గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అయితే వస్తుంది అంటున్నారు. దీనికి నిధులు కూడా బడ్జెట్లో కేటాయించారు. సో రేట్లు అయితే మార్పులు అయితే ఉండబోతున్నాయి అనమాట. మీకు సబ్సిడీ వస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా యూటిలిటీ లావాదేవీల నియమాలు కూడా చేంజ్ అయినాయి అనమాట. జూలై ఒకటి నుంచి క్రెడిట్ కార్డు ద్వారా ఆలస్యం ఆలస్యంగా చెల్లింపులు చేస్తే విద్యుత్ బిల్లులు, అద్దె, ఇతర యూటిలిటీ లావాదేవీల నిబంధనల మార్పులు వచ్చాయి. నిబంధనల ప్రకారం కళాశాల లేదా పాఠశాల వెబ్సైట్ ద్వారా నేరుగా రుసుము చెల్లించడానికి ఎటువంటి రుసుము అయితే లేదనమాట. అయితే మొబైల్ బిగ్ పిక్ కావచ్చు, క్రెడిట్ కావచ్చు మొదలైనటువంటి థర్డ్ పార్టీ యాప్లను ఉపయోగిస్తే చెల్లింపు చేసినట్లయితే ఒక శాతం అదే ఛార్జ్ అయితే పడుతుంది అనమాట. ఒకవేళ లావాదేవీల పరిమితి మూడు వేల రూపాయల నుంచి థర్డ్ పార్టీ ద్వారా కానీ ఐదు వేల కంటే ఎక్కువ చెల్లించడం వల్ల మీపై ఒక శాతం అదనపు ఛార్జ్ పడుతుంది. హెచ్డిఎఫ్సి కార్డు హోల్డర్కి సంబంధించి కూడా క్రెడిట్ కార్డు సంబంధించి రూల్స్ మారిపోయాయి అనమాట. ఇక టాటా న్యూ ఇన్ఫినిటీ కావచ్చు, Tata Neu plus credit card మార్పు చేయనున్నారు. అయితే ఈ card holder Tata Neu U P I D ఉపయోగించి లావాదేవీలు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ కొత్త నాణాలు కూడా పొందుతారనమాట. ఇక ఈఎంఐలో ప్రాసెసింగ్ ఛార్జీలు, ఆలస్యం చే చెల్లింపులు నివారించడానికి సులభమైన వాయిదాలు కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇందులోనే దీనికోసం రెండు వందల తొంభై తొమ్మిది వరకు ఈఎంఐ ప్రాసెసింగ్ ఛార్జీలు అయితే ఉన్నాయన్నమాట. అయితే అన్ని చెల్లించాల్సి అయితే ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఛార్జీ జిఎస్టీ కింద ఉంటుంది. మీ బ్యాంక్ నుండి థర్డ్ పార్టీ పేమెంట్ యాప్ చెల్లిస్తే కనుక మీరు ప్రతి లావాదేవీకి ఒక శాతం ఛార్జ్ అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆగస్టు ఒకటి తారీఖు నుంచి అమల్లోకి అయితే రాబోతుంది అన్నమాట. ఇవన్నీ తప్పనిసరిగా.